చూస్తూ ఉన్నాం అనమాట. రావాలని నేను కూడా మరీ మరీ కోరుకుంటున్నాను. ఒకదానిని మించి ఒకటి బ్రేక్ చేసిద్ది బ్రో.
హ్మ్.
ఏది ఎక్కడా కూడా ఏది కూడా ఫెయిల్ అవ్వదు మూవీస్, ఏవి కూడా ఫ్లాప్ అవ్వవు. ఈ మూడు కూడా ఇప్పుడు మరి వెంకటేష్ గారిది ఒక మూవీ ఉంది, సంక్రాంతికి వస్తున్నాం అని.
సంక్రాంతికి వస్తున్నాం. అది పాత సంక్రాంతి సినిమా లాగానే ఉంటదంటారా? దాని సీక్వెల్ అనొచ్చా? లేకపోతే డిఫరెంట్‌గా ఉంటదా?
లేదు, డిఫరెంట్ ఉంది మూవీ, అది డిఫరెంట్ ఉంది అది మూవీ.
హ్మ్.
మరి తీసింది ఎవరు? మన అనిల్ రావిపూడి గారు.
హ్మ్.
అనిల్ రావిపూడి గారు డైరెక్షన్ అంటే ఒక రేంజ్లో ఉంటుందన్నమాట. అది అది యువతకి యువతకి నచ్చేటట్లుగా అండ్ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్గా అందరూ కూడా సంక్రాంతికి సంక్రాంతికి వస్తున్నాం అన్న మాటని సంక్రాంతి కళలన్నింటినీ నిజం చేసేలాగా తీశారు అనిల్ రావిపూడి గారు.
హ్మ్.
అలాగే ఒక రేంజ్లో ఉంటుంది ఆ మూవీ.
హ్మ్.
అలాగే ఏంటంటే బా మరి ఎఫ్ టూ తీశారు ఎవరు, మన వెంకటేష్ గారు, దాన్ని కూడా బ్రేక్ చేస్తుంది ఈ మూవీ ఎఫ్ టూ.
హ్మ్. సో, సంక్రాంతికి వస్తున్నాం, 'డాకు మహారాజ్', 'గేమ్ చేంజర్' ఈ మూడిట్లలో దేనికి ఎక్కువ హైప్ ఉండబోతుంది?
దేనికి తగ్గేది లేదు, ఎక్కడ ఎక్కడ ఆగేది లేదు.
హ్మ్.
ఒకదానిని మించి ఒకటి పోటీ పడుకుంటూ వెళ్తా, ఎక్కడ డాష్ అవ్వవు, ఒకటి కూడా డాష్ అవ్వదు, ఒకటి ఒకటి ఎక్కడ గుద్దుకోదు. ఒక రేంజ్లో ఎవరి విజయాలు వాళ్ళు చేజిక్కించుకుంటారు, ఎవరి విజయాలను వాళ్ళు ఒక రేంజ్లో చూస్తారు.
ఈడ చూడండి ఫ్రెండ్స్, కుప్పలు కుప్పలు మనోడు ఏదో మాట్లాడుతుండు.
పదో తేదీ ఇంకా పది రోజులు మాత్రం ఉంది టైం. పది రోజులు కాదు, ఏడు రోజులు ఉంది ఇంకా. ఇంకొక వారం రోజులే ఉంది సినిమా. గేమ్ చేంజర్ సినిమాకి వారం రోజులు ఉంది. ఇంక ఈ వారం రోజుల్లో ఇంకా ఓపిక పట్టుకోలేకపోతున్నాం. ఒక్క వారం రోజులు అందరూ నిజమే ట్రిపుల్ ఆర్ దాటేస్తుంది.
ట్రైలర్లో నువ్వు కనిపించినావు, నువ్వు ఉన్నావా?
ట్రిపుల్ ఆర్ ఎంత పోయి ఆ ట్రిపుల్ ఆర్ ఎంతది, అదొక పక్కన అది అంతేది.
గేమ్ చేంజర్ ట్రైలర్లో నువ్వు ఉన్నావు, నువ్వు
గేమ్ చేంజర్ నేనా? నేను ఎక్కడ పోయా?
కనిపించినావు మరి.
చూడండి ఫ్రెండ్స్, కుప్పలు కుప్పలు జనాలు ఉండ్రు. ఈ కెమెరాలు చూడండి ఎట్టున్నాయి కేబీఆర్ పార్క్ దగ్గర.
ఏం లేదు, నేను అభిమానంతో చెప్తాను అంతే.
కేబీఆర్
అంతేగాని రామ్ చరణ్ నాకేం ఇవ్వలేదు, నాకు ఎవరు ఫ్యాన్స్ ఏం ఇవ్వలేదు, నాకేమి ఇవ్వలేదు, నాకు రూపాయలు కూడా ఇవ్వలేదు.
నీకు వంద కోట్లు ఇచ్చిరంట కదా, వంద కోట్లు.
నేను అభిమానం చేస్తున్నా.
ఆ బ్యాగ్ నిండా పైసలు ఉన్నాయి.
నాలాంటి అభిమానులు రామ్ చరణ్కి గల్లీ గల్లీలో ఉన్నారన్నమాట.
బ్యాగ్లో పైసలు ఉన్నాయంట కదా,
బ్యాగ్ బ్యాగ్ బ్యాగ్లో పైసలు ఉన్నాయంట.
తెలుగులో కాదు, తమిళ్లో కాదు, హిందీలో కాదు, ఇంగ్లీష్లో కాదు.
ఇగో ఈ బ్యాగ్ నిండా పైసలు ఉన్నాయంట కదా.
గేమ్ చేంజర్ ప్రమోషన్ చేయమని పైసలు ఇచ్చిరంట కదా
ఉంచుకో బ్యాగ్, ఉంచుకో ఉంచుకో, జాగ్రత్త ఉంచుకో బ్యాగ్. ఖచ్చితంగా సినిమా అమెరికాలో, జపాన్లో, చైనాలో, రష్యాలో, బ్యాంకాక్లో, అన్నింటిలో, పాకిస్తాన్, కజకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, మీ
పాకిస్తాన్లో. పాకిస్తాన్లో
డల్లాస్, దావోస్,
ఇంట్లో మొత్తం ఎక్కడైనా సరే ఈ సినిమా, ఈ సినిమాకి ఇంకా తిరిగే లేదంతే, తగ్గేదే లేదంతే.
నువ్వు యాభై వేల కోట్లు అంటున్నావు, వేరే వాళ్ళు రెండు వేల కోట్లు కూడా రావంటున్నారు కదా మరి.
అదంతా ఆడెవడో తెలియని వాడు అన్నది. ఏంటంటే ఒప్పదో, ఒక మనిషి ఆస్కార్ లెవెల్లో పోయాడు, ఒప్పదో ఇక్కడ ఎవరికి.
కొందరు ఏమంటున్నారు,
Global star.
పెట్టిన పెట్టిన పెట్టుబడి వస్తుంది అనుకుంటారు, పెట్టిన పెట్టుబడి వస్తుంది అనుకుంటారు కొందరు.
పైగా రకరకాలుగా ఏంది ఎవరు అది వాళ్ళు ఎవరు తెలియని వాళ్ళు అంటారట. ఆయన క్రేజ్ చూసి మాట్లాడండి. ఒక్కసారి రామ్ చరణ్ విజయవాడ కటౌట్ చూసి మాట్లాడండి. ఇప్పుడు దాకా మూడు వందల అడుగులు కటౌట్ ఎవరికైనా కట్టారా?
రెండు వందల యాభై ఆరు కదా.
రెండు వందల యాభై పైన కట్టారు, మూడు వందల డెబ్బై ఐదు లెక్కేసుకోపో. నేను రాత్రి విజయవాడ పోయి లెక్కేసి మరీ వచ్చా.
లుంగి లోపలికి దూరా, లుంగి లోపలికి దూరి
ఆ లుంగి ఉంది కదా, ఆ లుంగి కాస్త అంత ఉంది, లోపల చెడ్డి ఉంది, దానిపైన బన్నీ ఉంది, పైగా అయ్యా ఆ కటౌట్ ఉంది.
నాకు అనిపించిందా?
ఆ కటౌట్ ఎక్కాను, ఎక్కి మరి దండేసి మరి వచ్చా.
గంట కనపడిందా?
చెడ్డి ఏ కంపెనీ?
కాబట్టి ఏదో కంపెనీ నువ్వు కూడా కాసేపు ఏం మాట్లాడబోకు. దయచేసి రామ్ చరణ్ అభిమానుల్ని ఎవరు గెలక్కండి, వరదాకా నాలాంటి మాత్రం అస్సలు గెలక్కండి.
పోతారు.
నేను రామ్ చరణ్ పెద్ద ఫ్యాన్ని,
ఆ.
మరి జగన్ ఫోటో ఉంటుంది.
ఓకేనా? ఏది అదంతా కామెడీ, అది అదంతా కామెడీ కొంతమంది చేశారు. నేనైతే మొత్తం ఫైనల్ చెప్పేది ఒకటేను, గేమ్ చేంజర్ సినిమా మాత్రం యాభై వేల కోట్లు కానీ రాకపోతే, ఇంకా రాకపోతే చెప్పాను కదా, ఎక్కడ అసలు భూమి మీద కనపడను.
వరకు రావా?
ఆయన ఒక గ్లోబల్ స్టార్ అయినా, రామ్ చరణ్ ఒక గ్లోబల్ స్టార్ అయినా, పైగా గ్లోబల్ స్టార్ అంటే ఎవరు చాలాసార్లు చెప్పినా, ఇప్పటిదాకా ఈ భూమి మీద గ్లోబల్ స్టార్ అంటే ఎవరు లేరు, ఒక్కడే స్టారు రామ్ చరణ్ ఒక్కడే.
ఆకాశంలో కనిపిస్తాడు. గోబర్ గోబర్ ఏది? గోబర్ గ్యాస్. గోబర్.
సరే సరే, డాకు మహారాజ్ సాంగ్ ఎలా అనిపించింది?
ఇంకా డాకు మహారాజు కానీ అంతా బాగానే ఉంది. డాకు మహారాజు బాలకృష్ణ టైలర్ కానీ సరే స్టెప్పులు కూడా బాగానే ఉన్నాయి.
స్టెప్పులు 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 దబిడి దబిడి.
ఆ సరే దవిడి దివిడే బడి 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 గడి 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 గడి. అదేవిధంగా బాలకృష్ణ వెంకటేష్ సంక్రాంతికి వస్తున్నాం, ఆ సినిమాలు కూడా బాగానే ఆడతాయి. కానీ గేమ్ చేంజర్ సినిమా టచ్ చేయలేవు, ఎందుకంటే వాళ్ళకి వయసులు అయిపోయినాయి ఇంకా అంత మాత్రమే. పైగా వాళ్ళు ఈ వయసులో వాళ్ళు అమ్మాయిల పక్కన డ్యాన్స్ చేయడం కష్టమే అనుకోండి, వేస్తారు బాగానే ఉంది. కానీ ఏంటంటే చూసి జనాలకి చిరాకు అనమాట. ఏందబ్బా వీళ్ళు వీళ్ళు వయసు తగ్గకుండా వీళ్ళు రకరకాలుగా అంటే కుర్ర అమ్మాయిలతో కాస్త అంటే యంగ్ మ్యాన్ అంటే యంగ్ గర్ల్స్తో డ్యాన్స్ చేయడం కొద్దిగా కష్టమే.
<laughs>
అది
శేఖర్ మాస్టర్ సాంగ్ వచ్చింది, అది ఎలా అనిపించింది? ట్రోల్కి గురి అవుతుంది కదా.
ఏది
గుద్దుతుండు గుద్దుతుండు వెనకాల గుద్దు,
హీరోయిన్ బ్యాక్
డాకు మహారాజు అదే కరెక్ట్ కరెక్ట్ అదే ఇంకా అదే బ్యాగ్ దెబ్బలు కానీ రకరకాలుగా.
బ్యాక్ బ్యాక్ దెబ్బలేస్తుండు కదా.
పై వెంకటేష్ కూడా ఆ డాకు మహారాజు బాలకృష్ణ ఈ వయసులో అవన్నీ చేయడం కరెక్ట్ అయితే కాదు అది. పైగా ఏంటంటే అదే ఆ సరే డాకు మహారాజు సినిమా హిట్ అవుతుంది, హిట్ అవ్వాలని కోరుకున్నా. గేమ్ చేంజర్ సినిమాతో పాటు అన్ని సినిమాలు హిట్ అవ్వాలని కోరుకుంటున్నా. ఆ సినిమా ఫ్లాప్ అవ్వాలని ఏం లేదు, అన్ని సినిమాలు ఆడతాయి.
నీ సినిమా కూడా హిట్ అవ్వాలి.
కానీ ఏంటంటే రామ్ చరణ్ ఏంటంటే ఆయన గ్లోబల్ స్టారు, పైగా ఆయన సినిమా ఆస్కార్ లెవెల్లో పోయింది అది. కాబట్టి ఏంటంటే ఆ సినిమా ఎక్కువ ఆడుతుందని చెప్తాను అంతే, ఇంకేం లేదు. అంతేగాని తెలుగు సినిమాలన్నిటి తక్కువ చేద్దాం రామ్ చరణ్ ఎక్కువ చేద్దాం అయితే కాదు, అందరూ బాగా ఆడాలి.
వచ్చిండు వచ్చిండు మీ వాడు వచ్చిండు. అగో మీ తాత వచ్చిండు
కానీ నేనేందంటే నేను రామ్ చరణ్కి ఫ్యాన్ కాబట్టి ఆ సినిమా బాగా ఆడాలని కోరుకున్నా.
వచ్చిండు వచ్చిండు.
పైగా సినిమా బాగా ఆడితే అందరికీ పేరు వస్తుంది, తెలుగు వాళ్ళందరికీ పేరు వస్తుంది.
అన్న గేమ్ చేంజర్, అన్న గేమ్ చేంజర్, గేమ్ చేంజర్ ఎన్ని కోట్లు కొట్టే ఛాన్స్ ఉందన్న?
ఏంది నేనే చెప్పాను కదా యాభై వేల కోట్లు దాటుతుందని.
ఏయ్, శ్రీలీల శ్రీలీల ఎట్లుంది
ఎంత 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 చెప్పనా?
ఏదే శ్రీలీల ఎక్కడ ఉంది గేమ్ చేంజర్లు మెంటలు నీకు?
గేమ్ చేంజర్లో? శ్రీలీల
గేమ్ చేంజర్లు ఉండేది కేరాతోనే. అంజలి ఉంది, అంజలి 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 ఉంది.
ఆ కీరా అబ్బా అయితే కరెక్టే.
ఇంకొక ఎవరు ఉండరు కానీ వాళ్ళు నాకైతే ఏం అర్థం కాదు ఎవరు.
ఊర్వశి ఊర్వశి రొటేలా, ఊర్వశి రొటేలా.
రమేష్
అదే ఎక్కడ ఉంది. పైగా గేమ్ చేంజర్లో రామ్ చరణ్ మూడు క్యారెక్టర్లు, నాలుగు ఉండే నాలుగు పది పది క్యారెక్టర్లు. ఒకసారి కలెక్టర్ అవుతాడు, ఒకసారి ఇంజనీర్ అవుతాడు, ఒకసారి ముఖ్యమంత్రి అవుతాడు, ఒకసారి ఎమ్మెల్యే అవుతాడు, ఎంపీ అవుతాడు, మినిస్టర్
ఒకసారి.
హీరో అవుతాడు.
అవుతాడు, ఏమైనా అవుతాడు.
Game changer.